కొత్తగా కరోనా కేసులు పెరుగుతున్నాయని వార్తలు సోషల్ మీడియా చక్కర్లు కొడుతున్నాయి. మరి వచ్చిన వేరియంట్ ఎంతవరకు ప్రమాదకరమైనది? ఈ వేరియంట్ మీద WHO ఎలా స్పందించింది? మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాం. వచ్చిన వైరస్ పేరు JN one. ఇది ఒమిక్రాన్కు ఒక సబ్ వేరియంట్ మాత్రమే, కొత్త వేరియంట్ కాదు. WHO దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని మాత్రమే అంది. మనకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఇది దీని మీద పూర్తి అవగాహన తెలియాలి కాబట్టి ల్యాబ్స్లో పరిశోధన చేసి మరి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ప్రస్తుతానికి అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదని చెప్పింది WHO. రెండు వేల ఇరవై మూడు మార్చిలోనే చెప్పింది. పాండమిక్ సిచ్యువేషన్ అయితే ఎండ్ అయిపోయింది, కానీ ఫ్యూచర్లో వీటి సబ్ వేరియంట్స్ వచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లేదా వైరస్ అంతమైపోవచ్చు, లేదంటే అక్కడక్కడ అప్పుడప్పుడు రావచ్చు అని చెప్పింది. ఇప్పుడు వచ్చిన జేఎన్ వేరియంట్ ప్రమాదకరమైనదని మనకు ఎలాంటి ఎవిడెన్స్ లేదు. కేరళలో కొత్తగా కొన్ని వందల కరోనా కేసులు నమోదం కావడం వల్ల కేరళ గవర్నమెంట్ ముందు జాగ్రత్తగా పబ్లిక్ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని, మరియు కర్ణాటకలో కూడా అరవై వయసు పైబడిన వారు ఖచ్చితంగా పబ్లిక్ ప్రదేశాల్లో మాస్క్ ధరించాలని ఆదేశించారు. సోషల్ మీడియాలో కరోనా తీవ్రత పెరుగుతుందని ఎవరైనా వీడియో ఎడిట్ చేసి పెడితే మీరు ఖచ్చితంగా ఆ వీడియో కరెక్టా కాదా అనేది చెక్ చేసి షేర్ చేయండి. ఒకవేళ మీరు షేర్ చేసినట్లయితే, సరదాగా షేర్ చేసినట్లయితే ఎక్కువ మంది భయపడే అవకాశం ఉంది. మొత్తానికి నేను చెప్పాలనుకున్నాను అంటే JN one వేరియంట్ గురించి పూర్తి అప్డేట్ రాలేదు. మనం ప్రస్తుతానికి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ముందు జాగ్రత్త తీసుకోవడం మంచిదే కానీ భయపడాల్సిన అవసరం లేదు. Stay healthy.